ఈరోజు మేషరాశి వారికి ముఖ్యమైన కార్యక్రమాల్లో ఆటంకాలుంటాయి. ధన వ్యయము, కుటుంబ సభ్యులతో వివాదాలు నెలకొంటాయి. నిరుద్యోగుల ప్రయత్నాలు అనుకూలించవు. దైవ దర్శనాలు, వృత్తి వ్యాపారాలు మిమ్మల్ని ఈరోజు నిరుత్సాహపరుస్తాయి. వృషభ రాశి వారికి పనులు మధ్యలోనే విరమిస్తారు. పరిస్థితులు అంతగా మీకు ఈరోజు అనుకూలించవు. ఆకస్మిక ప్రయాణాలు, సోదరులు, మిత్రులతో కలహాలు కలిగేదానికి అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలు నత్తనడకన సాగుతాయి. మిథున రాశి వారికి ఈరోజు కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆకస్మిక ధనలబ్ధి జరుగుతుంది. వ్యవహారాలలో విజయం జరుగుతుంది. అలాగే బంధువుల నుంచి శుభవార్తలు వింటారు. స్థిరాస్తి వివాదాల పరిష్కారం, వృత్తి వ్యాపారాల్లో మీకు చాలా అనుకూలంగా ఈరోజు ఉంటుంది. కర్కాటక రాశి వారికి ఈరోజు రావాల్సిన సొమ్ములు చేతికి అందక చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే బంధుగణంతో వివాదాలు కూడా ఉంటాయి. ఆకస్మిక ప్రయాణాలు, వ్యాపారాలు మీకు మందగిస్తాయి. ఉద్యోగాల్లో చికాకులు, అనారోగ్య సూచనలు ఈరోజు మీకు సూచిస్తున్నాయి. సింహరాశి వారికి ఈరోజు ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. చిరకాల సమస్యల నుంచి విముక్తి పొందుతారు. అలాగే మీకు ఈరోజు వాహన సౌకర్యం అవకాశం కూడా ఉంది. వృత్తి వ్యాపారాలు ఆశాజనకంగా ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నాలు మీకు ప్రయత్నిస్తే సఫలమయ్యేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. కన్యా రాశికి ఈరోజు మిత్రులే శత్రువులుగా మారతారు. అలాగే ఆలోచనలు నిలకడగా మీకు ఉండవు. పనుల్లో ప్రతిబంధకాలు ఎదురవుతాయి. శ్రమకు తగిన ఫలితం మీకు దక్కదు. అనారోగ్యంతో మీరు ఎక్కువగా ఉండవలసి వస్తుంది. అలాగే భూ వివాదాలు, వృత్తి వ్యాపారాలు కూడా మీకు ఒడిదుడుకులుగా ఉంటుంది ఈరోజు. తులారాశి వారికి ఈరోజు నూతన ఉద్యోగ యోగం అవకాశం ఉంది. అలాగే చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేసేదానికి కూడా అవకాశం ఉంది. మీ కృషి ఫలించే సమయం, వ్యాపారాలు బాగా ఊపందుకునే రోజులు, ఉద్యోగాలలో అనుకున్న ప్రగతి మీకు ఈరోజు కనిపిస్తుంది. అలాగే వస్తు లాభాలు కూడా కలిసి వస్తాయి. వృశ్చిక రాశి వారికి ఈరోజు పనులలో ఆటంకాలు తొలగుతాయి. పుణ్యక్షేత్రాలు మీరు సందర్శించేదానికి అవకాశం ఉంది. నూతన ఉద్యోగ ప్రాప్తి పొందవచ్చు. అలాగే సంఘంలో గౌరవం కూడా అలాగే లభిస్తుంది. వృత్తి వ్యాపారాలలో పురోగతి, వాహనాలు, గృహం మీరు కొనుగోలు చేసేదానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. ధనుర్రాశి వారికి ఈరోజు కొన్ని పనులు వాయిదా వేస్తారు. ఆలోచనలు మీకు నిలకడగా ఉండవు. అలాగే వృధా ఖర్చులు, పుణ్యక్షేత్రాల సందర్శన జరుగుతుంది. ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నాలలో ఆటంకాలు ఉంటాయి. వృత్తి వ్యాపారాలు మీకు ఈ రోజంతా కూడా సామాన్యంగానే ఉంటాయి. మకర రాశి వారికి ఈరోజు వ్యవహారాలలో ఆటంకాలు, అలాగే దూర ప్రయాణాలు, అలాగే అగ్రిమెంట్లు కూడా వాయిదా వేసేదానికి అవకాశం ఉంది. శ్రమ మీకు ఎక్కువగా ఉంటుంది. సోదరులు, మిత్రులతో అకారణ వైరం జరిగేదానికి కూడా అవకాశం ఉంది. ఆరోగ్య భంగం జరిగేదానికి అవకాశం ఉంది. అలాగే వ్యాపారాలు, ఉద్యోగాలలో కూడా మీకు ఎక్కువగా ఒత్తిళ్ళు ఉంటాయి. మొత్తం మీద ఈరోజు మీకు అనుకూలంగా లేదు. కుంభరాశి వారికి ఈరోజు ఆసక్తికరమైనటువంటి విషయాలు తెలుసుకుంటారు. విందు వినోదాలు, పనులు చకచకా పూర్తి చేస్తారు. ఆర్థిక ప్రగతి, ఉద్యోగ లాభం, వాహన యోగం, వృత్తి వ్యాపారాలు మీకు చాలా ఉత్సాహంగా సాగుతాయి ఈరోజు.
మీనరాశి వారికి ఈరోజు ఓర్పుతో మీరు పనులు చక్కదిద్దేదానికి అవకాశం ఉంది. చక్కదిద్దుతారు కూడా. అలాగే ఆర్థిక లావాదేవీలు మీకు ఆశాజనకంగా ఉంటాయి. సన్నిహితులతో వివాదాలు తీరేదానికి అవకాశం ఉంది. వాహన యోగం, అలాగే శుభకార్యాలలో పాల్గొనేదానికి అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో మీరు బాగా ముందడుగు వేసేదానికి కూడా ఈరోజు బాగా మీకు కలిసి వస్తుంది.